Welcome to Adam news. ఈ రోజు చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ను అరెస్టు చేసిన పోలీసులు. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటి వద్ద బుధవారం మూలపాడులో ఉన్న బూడిద డంపు వద్దకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వాలని మాజీ మంత్రి జోగి రమేష్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోలీసు వారిని డిమాండ్ చేశారు. దానికి పోలీసు వారు సెక్షన్ 30, 144 అమల్లో ఉన్నందున కేవలం నలుగురికి మాత్రమే అనుమతి ఉందని పోలీసులు తెలిపారు. దీంతో ఒక్కసారిగా జోగి రమేష్ వైసీపీ శ్రేణులు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. మాజీ మంత్రి జోగి రమేష్ రోడ్డుకి వెళ్తుండగా పోలీసులు వారిని అరెస్టు చేసి పోలీస్ వ్యాన్ లో వారితో పాటు కార్యకర్తలని, నాయకులని అరెస్టు చేసి విజయవాడ వైపు తరలిస్తున్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
కొంచెం ముందు బానే బాబాయ్, నువ్వు కొంచెం ముందు బానే.
జై జగన్.
అందరికీ నమస్కారం. ఒక న్యాయ పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుం బిగిస్తే విటిపిఎస్ యాజమాన్యం జెన్కో సంస్థ ద్వారా మన ప్రాంత ప్రజలందరూ కూడా కాలుష్యం బారిన పడి గుండె జబ్బులు, ఊపిరితిత్తులు, జ్వరాలు, మలేరియా, డెంగ్యూ, పీల్చే గాలిలో కాలుష్యం, తాగే నీరులో కాలుష్యం, దీన్ని నివారించండి, మా ప్రాంత ప్రజలను రక్షించని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తా ఉంటే ఒక పక్కన కాలుష్యాన్ని నివారించకపోగా బూడిద కోసం టెండర్ల ప్రక్రియ చేపట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం టెండర్ను ఆహ్వానించి ఒక కాంట్రాక్టర్కి బూడిద టెండర్ని కట్టబెట్టి లోకల్ గా ఉన్న లారీ క్లీనర్లు డ్రైవర్లు అయ్యారు, డ్రైవర్లు ఓనర్లు అయ్యారు. హలో లక్ష్మణ అంటూ లారీలు తిప్పుకునే పరిస్థితుల్లో ఈ రోజు వాళ్ళ పొట్టలు కొట్టడం కోసం కాంట్రాక్ట్ విధానాన్ని తీసుకొచ్చి సుమారుగా 500 కుటుంబాలను రోడ్డు పడేసిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్కన కాలుష్యాన్ని నివారించండి, మన ప్రాంత ప్రజలకి మెరుగైన ఆరోగ్యం అని చెప్పేసి జెన్కో యాజమాన్యాన్ని పదే పదే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడితే ఇక్కడ ప్రజలకి వెను వెంటనే వైద్యం అందుతుంది. అదేవిధంగా కాలుష్యాన్ని నివారించడం కోసం మొక్కలు పెంచండి. అదేవిధంగా కృష్ణా నదీ జలాల్లో కలుస్తున్న బూడిద నీళ్లు ఫిల్టర్ చేయండి, ఫిల్టర్ అయిన తర్వాతనే కృష్ణానదిలో కలపండి అంటే ఆ బూడిద నీళ్ళే వచ్చి కృష్ణానదిలో కలుస్తూ ఉంటే ఆ నీళ్లే తాగుతున్న పరిస్థితి. ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న చేతగాని అసమర్థుడైన చవట సన్నాసి కృష్ణప్రసాద్ని కృష్ణప్రసాద్ బామ్మర్దిని అడుగుతా ఉన్నా, ఏరా బాబు, ఒక పక్కన కాలుష్యాన్ని నివారించడం మీ చేత కాదు, ఒక పక్కన లారీ డ్రైవర్లకు ఓనర్లకు ఉపాధి కల్పించడం మీ చేత కాదు. వీళ్ళందరినీ కూడా పట్టగొట్టి మూలపాడు దగ్గర, నేషనల్ హైవే దగ్గర కొన్ని వేల ట్రిప్పుల బూడిదని అక్రమంగా నిల్వ చేసి రోజుకి వందలాది లారీలు హైదరాబాద్కి తరలించి ఒక్కొక్క లారీ 20,000 నుంచి 25,000 అంటే సుమారుగా 25 లక్షల కుంభకోణం పర్ డే రోజుకి. అంటే నెలకి నువ్వు ఎంత సంపాదిస్తా ఉన్నావు? మా ప్రాంత ప్రజలకి నువ్వేం చేశావు ఏరా బాబు అని చెప్పేసి అడిగి ఒక వారం రోజులుగా ఉద్యమాన్ని చేపడతామని చెప్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, పోలీస్ కమిషనర్ గారి ఆఫీస్కి వెళ్ళాం, అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళాం, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దగ్గరికి వెళ్ళాం, జెన్కో సంస్థ దగ్గరికి వెళ్ళాం. అందరినీ అభ్యర్థించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుపేదలైన లారీ డ్రైవర్లకి ఓనర్లకి ఆ బూడిద మొత్తం కూడా అప్పచెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బయలుదేరితే ప్రభుత్వానికి ఎందుకు? ప్రభుత్వానికి మంచి చేసేవాళ్ళు కావాలా? కోట్లాది రూపాయలు దండుకునే కృష్ణప్రసాద్ బామ్మర్ది కావాలా? అదే అది కృష్ణప్రసాద్ బామ్మర్దిని అడిగితే మాది కాదు ఇది డబ్బు, లోకేష్ పెట్టమన్నాడు అంటున్నాడు. నేను లోకేష్ కూడా డైరెక్ట్ అడుగుతా ఉన్నా, కృష్ణప్రసాద్ బామ్మర్దిదా? వాళ్ళిద్దరూ నువ్వని చెప్తున్నారు, నీదా? ఇది తేల్చవలసిన బాధ్యత ప్రభుత్వానికి కాదా? ప్రభుత్వ అధికారుల మీద లేదా? ఈ రోజు మేమెందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి? పోలీస్ అధికారులను అడుగుతా ఉన్నా, కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా, మీరే ఆ కృష్ణప్రసాద్ డబ్బుని పేదలైన లారీ డ్రైవర్లకి స్వాధీనం చేయొచ్చు కదా. మేమెందుకు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి? మేము న్యాయం కోసం రోడ్డు ఎక్కితే ఇంతమంది బలగా అవసరమా? సరే, నన్ను అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి ఎక్కడికో తీసుకెళ్తారు. తీసుకెళ్ళినంత మాత్రాన ఈ సమస్య సాల్వ్ అవుతా అని చెప్పేసి పోలీస్ వ్యవస్థను అడుగుతా ఉన్నా, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, చంద్రబాబుని అడుగుతా ఉన్నా, లోకేష్ అడుగుతా ఉన్నా. కృష్ణప్రసాద్ అక్కడ బాగా డంపు చేస్తే కృష్ణప్రసాద్ మీద కేసులు పెట్టరా, కృష్ణప్రసాద్ ని అరెస్ట్ చేయరా, కృష్ణప్రసాద్ ని బొక్కలేయరా? ఎమ్మెల్యే అయితే ఎవరైనా గొప్ప? మైలవరం నియోజకవర్గంలో సహజ వనరుల్ని దోచుకోవడానికి వచ్చాడా ఈ కృష్ణప్రసాద్?
చాలా మంది అవాకులు చవాకులు పెడతా ఉన్నారు. మీరంతా మా ప్రాంత వాసులు రా బాబు, నా మీద మీకెందుకు? మీరు ఉద్యమం చేపడితే మీతో పాటు నేను నడుస్తానన్నా, నేను ఉద్యమం చేపడితే నాతో పాటు మీరు నడవమని చెప్తా ఉన్నా. పాత్రికేయ మిత్రులు సాక్షిగా చెప్పా, కృష్ణప్రసాద్ మెప్పు పొందడం కోసం, కృష్ణప్రసాద్ బామ్మది మెప్పు పొందడం కోసం దయచేసి అవాకులు చవాకులు పేలొద్దు. నా సంగతి మీకు తెలుసు, మీ సంగతి నాకు తెలుసు, నా సంగతి చంద్రబాబు నాయుడికి తెలుసు, లోకేష్కి తెలుసు. మీ దాకా తెలియాల్సిన పనుల. నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజాస్వామ్యంలో ఒక మంచి వాతావరణం కల్పించడానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. పోలీస్ అధికారులు కూడా వేడుకుంటా ఉన్నా, అభ్యర్థిస్తా ఉన్నా, ఒక మంచి కార్యక్రమానికి నాతో పాటు మీరు కూడా శ్రీకారం చుడితే మిమ్మల్ని కూడా ప్రజలు హర్షిస్తారు. ఆ డంపుని స్వాధీనం చేసుకోండి. కృష్ణప్రసాద్ మీద, కృష్ణప్రసాద్ బామ్మర్ది మీద కేసులు పెట్టండి, బొక్కలు వేయండి. అంతేగాని నన్ను అరెస్ట్ చేసి ఏదో పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినంత మాత్రాన ప్రజలకి మేలు జరగదు. జెన్కో సంస్థలు కూడా అడుగుతా ఉన్నా, వాతావరణ కాలుష్యం దీన్ని కాపాడవలసిన బాధ్యత, ఇక్కడ ప్రజల్ని కాపాడవలసిన బాధ్యత జెన్కో సంస్థదే. తప్పనిసరిగా జెన్కో సంస్థ కళ్ళు తెరవాలా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలా, మంచినీళ్ళలో కలుషితం అవుతున్న మంచినీళ్ళని కాపాడవలసిన బాధ్యత, ట్రీట్మెంట్ చేయవలసిన బాధ్యత బీటీపీఎస్ జెన్కో యాజమాన్యానిదే. మొక్కలు పెంచవలసిన బాధ్యత కూడా జెన్కో యాజమాన్యానిది. దీని మీద కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పోరాటానికి సిద్ధమయ్యారు. అన్ని పార్టీల వాళ్ళకి చెప్తా ఉన్నా, ఇక్కడ పార్టీలు వద్దు, పార్టీలు తీసి పక్కన పెట్టండి. మనం అందరం ఇక్కడ పుట్టి పెరిగాం. జనసేన చెప్తా ఉన్నా, జనసేన మిత్రులు కూడా పోరాటం చేశారు ఈ మధ్య కాలంలో, వాళ్ళని కూడా కలిసేమని అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ మిత్రులు ఉన్నారు, వాళ్ళని కూడా కలిసేమని అడుగుతా ఉన్నా. కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు, వాళ్ళని కూడా కలిసేమని అడుగుతా ఉన్నా. అన్ని పార్టీలు, ఆఖరికి తెలుగుదేశం పార్టీలో ఉన్న అందరినీ, కృష్ణప్రసాద్ బామ్మర్ది తప్ప వాళ్ళిద్దరు మనవాళ్ళు కాదు, మన ప్రాంతం వాళ్ళు కాదు. వాళ్ళు దోచుకోవడానికి వచ్చారు, దాచుకోవడానికి వచ్చారు. కాబట్టి వాళ్ళిద్దరిని మాత్రం పక్కన పెట్టండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఆపేశారు పాపం. ఈ మధ్య ఎక్కడో నిన్న మొన్న అంటున్నాడు, నిన్న మొన్న జీకొండూరు, ఎరా బాబు నీకు నాకు పోటీయా? నీకు డబ్బు ఉంటే ఉండొచ్చు, నాకు దమ్ము ఉంది. నీ డబ్బు ఎక్కడ పెట్టుకో, దాచుకో. నేను దమ్ము గల్లవాడిని కాబట్టి ఈ రోజున కృష్ణా జిల్లాలో దమ్ముగా ఒక స్థాయికి అంటే ప్రజల పక్షాన నిలబడ్డాం, ప్రజల గొంతుకలో గొంతుకయ్యాం కాబట్టి ప్రజలు ఏదో గాల్లో గెలిచి నేను గెలిచా నేను గెలిచి ఏంద్రా బాబు నువ్వు గెలిచి గాల్లో గెలిచి దమ్ముంటే రాజీనామా చేయగలవా? చేయలేవులే, నీకు ఆ దమ్మే బాబు, చెయ్యలేవు. కాబట్టి సవట సన్నాసి కాబట్టి నోరు మూసుకొని కూర్చో, డంపుని స్వాధీనం చేయి. తప్పు చేశానని చెప్పేసి లెంపలేసుకో. నువ్వు చేశావా, నీ బామ్మర్ది చేశాడా, మీ ఇద్దరు చేసింది కాకుండా లోకేష్ నిజంగా చేశాడా? నిజంగా చెప్తే లోకేష్ కూడా సమాధానం చెప్పాలా? ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోమని దయచేసి పోలీస్ అధికారుల్ని పదే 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 విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మంచి కార్యక్రమానికి, ప్రజల కోసం చేసే ఈ కార్యక్రమానికి, ఈ పోరాటానికి మీరు మద్దతుగా ఇవ్వండి. నన్ను అరెస్ట్ చేసి ఎక్కడికో తీసుకెళ్ళినంత మాత్రాన మీకు ఒరిగేది లేదు, ప్రజలకు మాత్రం అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి సహకరించమని చెప్పేసి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా. అందరూ కూడా శ్రేణులందరూ కూడా ఇది మంచి కార్యక్రమం, నాతో పాటు మీరు కలిసి రండి. ప్రజల కోసం ఎందాకైనా ప్రజల కోసం మనం చేసే పోరాటానికి మీరందరూ కూడా కలిసి రమ్మని చెప్పేసి అడుగుతూ జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాలుష్య నివారణకు నడుం బిగుద్దాం, కాలుష్య నివారణకు నడుం బిగుద్దాం, కాలుష్య నివారణకు నడుం బిగుద్దాం. మొక్కలు నాటాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలి, లోకల్ లారీ ఓనర్లు ఆదుకోవాలి, లోకల్ లారీ ఓనర్లు ఆదుకోవాలి. అక్రమ బూడిద నిల్వలు చేసే.